2026వ సంవత్సరంలో మిథున రాశి వారికి జరగబోయే 6 ముఖ్యమైన సంఘటనలు లేదా 6 ముఖ్యమైన ఫలితాలు ఏమిటి, ఏ రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది, సో ఎలా ఉండబోతుందో చూద్దామండి. ముఖ్యంగా ఏంటంటే వీరికి 2026వ సంవత్సరంలో మిథున రాశి వారికి అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని ఇలాంటి శని దోషాలు ఏమీ లేవు. కాబట్టి శని భయం ఏమీ లేదు. So don't worry. మొదటిగా జరగబోయే విషయం ఏంటయ్యా అంటే పాజిటివ్ థింగ్, వివాహము, భాగస్వామ్యము. 7వ స్థానం అంటే గురుడు మీ యొక్క రాశిలో ఉండి సప్తమ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నాడు. మార్చి 11 నుండి జూన్ 2 వరకు కూడా గురుడు మిథున రాశిలో ఉంటారు. మార్చి 11 కంటే ముందు నుంచి కూడా ఉంటారండి, కానీ 11 నుండి జూన్ 2 మధ్యలో వక్రగతి లేకుండా ఫార్వర్డ్ మోషన్లో చక్కగా 7వ స్థానాన్ని చూస్తూ ఉంటారు. గురుగ్రహము తన స్వక్షేత్రమైనటువంటి ధనుస్సు రాశి మీద సప్తమ దృష్టి పెడుతూ ఉంటాడు. ఫలితం ఏంటి? వివాహం కోరుకుంటున్నటువంటి యువతి యువకులు ఎవరైతే ఉంటారో వివాహం ఫైనల్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ పెళ్లి జరగకపోతే కనీసం కొత్త భాగస్వామ్యం ఏర్పరచుకోవటం, ఎంగేజ్మెంట్ జరగటం, వ్యాపార పరంగా మాట్లాడితే చిన్న చిన్న బిజినెస్ కూడా ప్రారంభం చేయటం, ఉద్యోగంతో పాటు అదనపు ఆదాయ మార్గాలు వెతుక్కునే ప్రయత్నం చేస్తారండి. ఇవన్నీ కూడా జూన్ 2వ లోపు ప్రారంభమయ్యే అవకాశం బలంగా ఉంది. ఒకటోది వివాహం, భాగస్వామ్యం అనుకున్నాం. రెండవది సంతానము. ఫ్యామిలీ ప్లానింగ్లో అద్భుతమైన యోగం ఉందండి. గురుగ్రహానికి 5వ దృష్టి కూడా ఉంటుంది. సో ఇది సంతానము మరియు విద్యకు సంబంధించిన స్థానం. లవ్, అఫెక్షను, సంతానము, మంత్రస్థానం కూడా 5వ స్థానం. జూన్ 2 తర్వాత గురుడు 2వ స్థానం అయినటువంటి కర్కాటకంలో ఉచ్చక్షేత్రానికి వెళ్తాడు 12 ఏళ్ల తర్వాత. ఎందుకు 12 ఏళ్ళు అన్నామంటే గురుగ్రహం ఒక రాశి నుండి మళ్ళీ తిరిగి ఆ రాశి రావడానికి 12 ఇయర్స్ పడుతుంది, ఒక సైకిల్ అంటాం అనమాట. సో అందుకని 12 ఇయర్స్ తర్వాత గురుడు కర్కాటకానికి వస్తున్నాడు అని చెప్తున్నాం. మరి ఫలితం ఏంటయ్యారంటే గురుగ్రహం సంతాన కుటుంబ స్థానంలో ఉన్నారు కాబట్టి సంతానం కోసం ప్రయత్నించే వారికి this is the best period అని చెప్పవచ్చు. మరి ఇప్పటికే పిల్లలు కనుక ఉన్నారనుకోండి, ఎలా ఉంటుంది ఫలితం అంటే వారి చదువు అంటే వారి విద్యకు సంబంధించి మంచి అవకాశం వస్తుంది. లేకుంటే మంచి ఇన్స్టిట్యూట్లో, మంచి సంస్థలో జాయిన్ అవ్వటం లాంటిది కూడా, సో మంచి మార్కులు సాధించడం, చదువు మీద ఫోకస్ చేయడం లాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. సో మూడవది ఏంటంటే మీ యొక్క కెరీర్లో కష్టానికి తగిన విజయం. శని ఎక్కడున్నారు? అష్టమ నవమాధిపతి 10వ స్థానంలో, కర్మస్థానంలో ఉన్నారు. 2026 మొత్తం శని మిథున రాశిలో 10వ స్థానంలో ఉంటారు మిథునానికి. కాబట్టి ఇది 30 సంవత్సరాల తర్వాత వచ్చిన స్థానం. ఎందుకంటే ఒక రాశిలో ఉంటే మళ్ళీ తిరిగి రావడానికి 22 ఇయర్స్ పడుతుంది, ఆ రాశికి రావడానికి 30 ఏళ్ళు పడుతుంది. కాబట్టి సో అందుకు 30 ఇయర్స్ అని చెప్పడం జరిగిందండి. జూలై 25 నుండి శని వక్రగతి అయినా కూడా ఫలితం ఉంటుందండి. సో 25 జూలై నుండి నవంబర్ దాకా వక్రీకరించిన స్థితిలో ఉంటాడు, కానీ ఫలితం అయితే ఉంటుంది. అంటే మొత్తంగా చెప్పడం ఏంటంటే మీ అదృష్టం అనేది మీరు చేసే వర్క్ బట్టి, కష్టపడితే తప్పకుండా వస్తుంది అదృష్టము. దశమాధిపతి గురుడు ద్వితీయ స్థానంలో ఉంటారు, దశమంలో శని ఉన్నారు. కెరీర్లో